ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో సిట్టింగ్ కీలక నేత హత్య, కత్తులతో దాడి, తీవ్ర కోపంలో సీఎం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ అందరికంటే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి ముందుగానే. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. అల్లూరి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వైసీపీ ఎంపీటీసీ దారుణ హత్యకు గురయ్యారు. ఎటపాక మండలం కన్నాయిగూడ గ్రామానికి చెందిన ఎంపీటీసీ వర్ష బాలకృష్ణ నలభై సంవత్సరాలు దారుణంగా చంపబడ్డారు. గుర్తు తెలియని వ్యక్తులు తలపై బండరాయితో దాడి చేయగా అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తుంది. గ్రామంలో కొందరు వ్యక్తులతో జరిగిన గొడవ కారణంగా వారు బండరాయితో కొట్టి చంపినట్లు సమాచారం. కన్నాయిగూడెం గ్రామ శివారులో ఉన్న మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం భద్రాచలం ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న ఎటపాక పోలీసులు ఘటనపై దర్యాప్తు చేపట్టారు. ఇక్కడ పిక్చర్లో చూసుకోవచ్చండి, రాష్ట్రంలో ఒక్కసారిగా కలకలమే రేపిందంటున్నారు. బంధువులు, శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు తీవ్ర దుఃఖసంద్రంలో మునిగిపోయారు.